అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 25 నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులను వీరికి మాత్రమే పంపిణీ చేస్తున్నామని, మరి వీరికి మాత్రం పంపిణీ కాదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈ కొత్త రేషన్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి పంపిణీ చేయబోతోంది? మరి కొత్త రేషన్ కార్డు ఉంటేనే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి పథకాలన్నీ కూడా మీరు అమలయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా ఇక్కడ తెలియజేసింది. మరి కొత్త రేషన్ కార్డు వస్తుందా రాదా అనేది మీరే మీ ఫోన్లో స్వయంగా కూడా చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మరి కొత్త రేషన్ కార్డును మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డు తీసుకుంటే మనం ఏ పథకాలకు అప్లై చేసుకోవచ్చు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. మరి కొత్త రేషన్ కార్డులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, మరి ఇంకా కొత్త రేషన్ కార్డు కనుక అప్లై చేసుకోకుండా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉందా లేదా, అలాగే యాడింగ్ చేసుకోవచ్చా, స్ప్లిట్టింగ్ చేసుకోవచ్చా, డిలీట్ ఆప్షన్ ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవడమే కాకుండా మరి ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, ఏ పథకం ద్వారా మనం ఎలా లబ్ధి పొందొచ్చు అనే వివరాలని కూడా మీకు ఇక్కడ కంప్లీట్గా ఉంటాయి. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, కింద ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ap ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలి. ఎప్పుడు మీకు ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతోనే మీరు ఏ పథకం ఏ తేదీన అమలవుతుంది, ఏ పథకానికి మీరు ఎలా అప్లై చేసుకోవచ్చనే పూర్తి సమాచారం మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో, ఎవరైతే అర్హత ఉండి ఇప్పటికే మనకు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారో, కొత్తగా పెళ్ళైనటువంటి వారు కానీ ఇప్పటికే ఉన్నటువంటి వారు వారి కార్డులను డివైడ్ చేసుకోవడం కానీ, అంటే ఒకే కార్డులో చాలామంది ఉంటే కనుక వారిని స్ప్లిట్టింగ్ చేసుకోవడం కానీ, యాడింగ్ చేసుకోవడం కానీ, డిలీట్ చేసుకోవడం కానీ, ఇలాంటి ఆప్షన్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకోసం అందుబాటులోకి తీసుకొచ్చింది. అందుబాటులోకి తీసుకొచ్చి ఈ విధంగా మనం ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు ఈ కొత్త రేషన్ కార్డులు మనం తీసుకుని ఈ కొత్త రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలకు మనం అప్లై చేసుకోవచ్చనే వారంతా కూడా ఎదురు చూస్తున్నారు కొత్త రేషన్ కార్డుల కోసం. మరి ఎట్టకేలకు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ తప్పనిసరిగా ఈ కొత్త రేషన్ కార్డులను ఈ నెల 25 నుంచి 30 తారీఖు వరకు కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు ఈ యొక్క రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారు 25 నుంచి కూడా ఖచ్చితంగా రేషన్ కార్డును తీసుకోవాల్సి ఉంటుంది. మరి దానికంటే ముందే మీరు రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను మీ ఫోన్లో చెక్ చేసుకోవాలనేది చెప్తాను. దాంతోపాటుగా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డు వచ్చిన తర్వాత మనం ఏమైనా చేయాలా అంటే కార్డు యాక్టివ్గా ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, మనం ఏమైనా చేస్తేనే మనకు ప్రతి నెల కూడా రేషన్తో పాటు ఈ సంక్షేమ పథకాలు వస్తాయని చెప్పి అనుకుంటూ ఉన్నారో వారందరూ కూడా మనకి ఇక్కడ కొత్త రేషన్ కార్డును మీరు తీసుకున్నటువంటి తర్వాత మీరు ఎటువంటి పని చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. ప్రభుత్వమే ఆల్రెడీ మీకు అన్ని ఏర్పాట్లు కూడా చేసి మీకు ఇక్కడ ప్రభుత్వం తరపున మరింత మేలైతే జరుగుతుందన్నమాట. మరి రేషన్ కార్డులు ఉన్న వారికి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సంక్షేమ పథకము కూడా అమలు అవుతుంది కాబట్టి రేషన్ కార్డు అనేది ఎంత ఇంపార్టెంట్, ఎంత విలువైందో మీరు తెలుసుకోండి. మరి ఇక్కడ చూస్తే ముఖ్యంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అమలు చేసింది. 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, అలాగే మనకు తల్లికి వందనం కింద పథకం కానీ, రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ కానీ, ఇట్లాంటి పథకాలన్నీ కూడా ప్రభుత్వం అమలు చేస్తుంది. మరి ఇంకా అమలు చేయాల్సినటువంటి పథకాలు కూడా చాలా ఉన్నాయి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు చాలా ఉన్నాయి. మరి వాటన్నింటినీ కూడా అమలు చేయాలంటే మనకు ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ ఖజానా ఖాళీగా ఉంది. మరి ఈ పథకాలన్నీ కూడా అమలు చేయబోతున్నారు కాబట్టి ఈ పథకాలన్నీ అమలు చేయాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు కూడా ఉండాలి. ఇట్లా ప్రభుత్వం చాలా పక్కాగా తీసుకుని ఈ 365 రోజులు కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఎందుకంటే గతంలో ఇన్ని రోజులని మాత్రమే అవకాశం ఉండేది దరఖాస్తు చేసుకోవడానికి. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం అలా కాదు, పౌర సరఫరాల శాఖ ఆలోచించి నిర్ణయం తీసుకుని 365 రోజులు కూడా మీరు కొత్త రేషన్ కార్డుకు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి నేరుగా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళిపోయి అక్కడ కావాల్సినటువంటి ప్రూఫ్స్, కొత్తగా పెళ్ళైన వారైతే గతంలో మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ పెళ్లి కార్డు కానీ ఇవన్నీ కూడా ఉండేటివి. మరి వాటన్నిటిని కూడా తీసేసి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కేవలం మనకు రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటున్నారు కాబట్టి మీ ఇద్దరు ఆధార్ కార్డులు ఉంటే చాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇద్దరు ఆధార్ కార్డులు తీసుకుని ఈ కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా మనకు దీని పరంగా మీరు ఆ యొక్క కొత్త రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మరి ఈ విధంగా మీకు అన్ని రేషన్ కార్డులు రావడం వల్ల, రేషన్ కార్డులు ఉండడం వల్ల అన్ని అవకాశాలు ఉంటాయి. మరి 365 రోజులు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. స్ప్లిట్టింగ్ కానీ, అంటే మీ కార్డును డివైడ్ చేసుకోవడం కానీ, అలాగే మనకు ఏదైతే మనకు అడ్రస్ మార్పు కానీ, యాడింగ్ కానీ, డెలీట్ కానీ, కొత్తగా అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. మరి ఎవరు కూడా ఈ 365 రోజులు కూడా అవకాశం ఉంది కాబట్టి నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు మరింత మేలు జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. మరి దీంతో పాటుగా మనకు ఇప్పటికే రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, మరి రేషన్ కార్డు మాకు ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి చాలామంది చెక్ చేసుకోవాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి మీకు అందరికీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి రేషన్ కార్డు ఎలా చెక్ చేసుకోవాలనేది చూసుకోండి. ముఖ్యంగా ap సేవ అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి టైప్ చేయండి. అక్కడ ap సేవ అని చెప్పి మీరు టైప్ చేస్తే అక్కడ ఫస్ట్ లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ అనేటివి ఎంటర్ అవుతాయి అనమాట. అంటే ఆధార్ నెంబర్ అనేది అడుగుతారు. అక్కడ మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని, అంటే ఇక్కడ ఏదైతే మనకు ఆల్రెడీ మీకు ఆధార్ నెంబర్తోనే మీరు అప్లై చేసుకుని ఉంటారు కాబట్టి మీకు ఒక అప్లై చేసుకునేటప్పుడు ఒక టీ నెంబర్ అనేది ఇస్తారు. అది యాడింగ్ కానీ, డెలీట్ కానీ, కొత్త కార్డు కానీ ఇట్లాంటివన్నిటికీ కూడా మనకు టీ నెంబర్ ఇస్తారు. మరి అక్కడ ap సేవా పోర్టల్లో సర్వీస్ రిక్వెస్ట్ అని చెప్పి ఉంటుంది. అందులో ఈ టీ నెంబర్ మీరు ఎంటర్ చేసేసి మీకు యొక్క రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేసి మీరే చెక్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఈ యొక్క ఏదైతే మనం చెప్పుకున్నట్లు ఈ యొక్క రేషన్ కార్డులు వస్తాయా రావా అనేది తెలుసుకోండి. మరి రేషన్ కార్డు కనుక వస్తే మీకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మరి రేషన్ కార్డు వస్తే ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే కొత్తగా మరికొన్ని పథకాలు రాబోతున్నాయి, ఆ పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఇట్లా అనేక రకాలుగా కూడా ప్రయోజనాలు ఉన్నాయన్నమాట మీకు కనుక రేషన్ కార్డు ఉంటే. మరి ఎవరు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకి 365 రోజులు కూడా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకోవడమే కాకుండా మీరు ఈ యొక్క డబ్బులు పొందాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరి అనమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఖచ్చితంగా ఇక్కడ మనకి యొక్క రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. మరి రేషన్ కార్డులకు కూడా కొన్ని కొత్త రూల్స్ ఉన్నాయండి. 6 దశల ధృవీకరణ, ప్రతి పథకానికి కూడా ఈ 6 దశల ధృవీకరణ ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రాకూడదు. అలాగే 4 చక్రాల వాహనం ఏమీ ఉండకూడదు. మెట్టా మాగాని కలిపి భూమి 13 ఎకరాలు మించకూడదు. అలాగే కుటుంబంలో ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ 10,000 పట్టణ ప్రాంతాల్లో, 10,000 గ్రామీణ ప్రాంతాల్లో, 12,000 పట్టణ ప్రాంతాల్లో జీతం తీసుకుంటూ ఉండకూడదు. అలాగే మనకి ఇక్కడ ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు అందుబాటులోకి వస్తాయి. 6 దశల ధృవీకరణను కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఈ 6 దశల ధృవీకరణలో మీకు ఏదైనా కానీ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు యొక్క రేషన్ కార్డులకు మీకు రాదనమాట. అలాగే ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆప్షన్స్ ఇచ్చింది, ఇవన్నీ కూడా ఉపయోగించుకోండి. మరి చాలామంది ఎదురు చూస్తున్నారు కానీ ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోకుండా రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడం వల్ల వారి కార్డులు అనేటివి రిజెక్ట్ అయిపోతున్నాయి. మరి ఇట్లా రిజెక్ట్ కాకూడదు, ఖచ్చితంగా మనము ఈ యొక్క పొందాలి. ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డు తీసుకుని ఈ సంక్షేమ పథకాలను కూడా మనం కూడా తెలుసుకోవాలనుకుంటే ఇవంతా కూడా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ కొత్త రేషన్ కార్డులను 25 నుంచి 30 తారీఖు వరకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది, ఇప్పటికే ప్రకటించింది. రెడీగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఏదైతే రేషన్ కార్డులు తీసుకున్న తర్వాత పింఛన్లు కానీ, ప్రతి నెల కూడా రేషన్ బియ్యం కానీ ఇట్లాంటి అన్ని పథకాలు కూడా మీకు అమలు అవడం జరుగుతుంది. ఎవ్వరు కూడా ఎక్కడా కూడా కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులపైన మరొక అప్డేట్ని తీసుకొస్తూ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దయచేసి ఈ కొత్త రేషన్ కార్డులనే కాదు, మరి ఏ పథకం కావాలన్నా కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఏ సమాచారం కావాలన్నా కూడా మీరు నన్ను అడగచ్చు. తప్పకుండా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూసి లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే గంట ఉంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.